హీరోయిన్ ప్రీతి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత స్టేజ్ మీద మాట్లాడుతూ, నిజంగా చామంతి ఎంతో కష్టపడి ఈ ఫెస్ట్ని ఆర్గనైజ్ చేసింది. ఈ ఫెస్ట్ ఆర్గనైజ్ చేయడానికి గల కారణం తెలుసుకున్న తర్వాత నేను ఎంతగానో ఇంప్రెస్ అయ్యాను. పేద విద్యార్థులందరికీ ఫీజు కట్టడం కోసమే ఈ ఫెస్ట్ ద్వారా వచ్చే స్పాన్సర్షిప్ ద్వారా తను వాళ్ళందరికీ హెల్ప్ చేయాలని అనుకుంటుంది. అందుకే నేను నా రెమ్యూనరేషన్ని ఫండ్స్ రూపంలో కాలేజ్కి ఇస్తున్నాను అని చెప్పి ప్రీతి అనౌన్స్ చేయడంతో అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. అలాగే ప్రీతి ఎంతో తెలివిగా అక్కడున్న హోమ్ మినిస్టర్ని అందరి ముందు పొగుడుతూ, మన హోమ్ మినిస్టర్ గారు కూడా చాలా గొప్పవారు, ఆయన గురించి ఇంతకుముందు నేను చాలా విన్నాను, ఎవరైనా సరే కష్టాల్లో ఉంటే ఆయన ఇట్టే కరిగిపోయి సాయపడతారు అని చెప్పి ప్రీతి చెబుతూ ఉంటుంది. అలాగే ఆయన్ని కూడా ఎంతో కొంత పేద విద్యార్థులకు డొనేట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను అని చెప్పి ప్రీతి హోమ్ మినిస్టర్ని కూడా ఇరికించడంతో అప్పుడు ప్రీతి తండ్రి హోమ్ మినిస్టర్ తప్పకుండా డొనేట్ చేస్తాను, ఎవరైనా సరే కష్టాల్లో ఉంటే తప్పకుండా సాయపడాలని నేను చూస్తూ ఉంటానని చెప్పి పేద విద్యార్థులకు పది లక్షల రూపాయలను నేను డొనేట్ చేస్తున్నానని చెప్పి ఆయన చెబుతూ ఉంటారు. ఇక దాంతో అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటే అప్పుడు గుణ నిషాతో, చూసావా నిషా, మనం ఎంతో కష్టపడి ఈ ప్రోగ్రాం అస్సలు సక్సెస్ అవ్వకూడదని, ఆ చామంతికి ఎటువంటి డొనేషన్లు రాకూడదని చెప్పి అనుకున్నాము. కానీ ఇప్పుడు మీ ఇంటి నుండే తనకు పది లక్షల రూపాయలు వస్తున్నాయని అంటూ ఉంటే నేను ఇది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు గుణ, మా డాడ్ టెన్ ల్యాక్స్ డొనేట్ చేస్తారని అస్సలు అనుకోలేదు అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. ఇక మనం ఏం చేసినా సరే ఈ ఫెస్ట్ సక్సెస్ అయి తీరుతుంది అని చెప్పి గుణ అంటూ ఉంటాడు. ఇక దాంతో నిషా, ఫెస్ట్ సక్సెస్ అయితే ఏంటి, ఆ చామంతిని మాత్రం ఎలాగైనా సరే ఫెస్ట్ అయిపోయేసరికి మనం దెబ్బ కొట్టాలి అని చెప్పి దాని జీవితం మీద దెబ్బ కొడితే అప్పుడు నలుగురిలోనూ అది తల ఎత్తుకోలేక అవమానాన్ని భరించలేక ఖచ్చితంగా ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతుంది అని నిషా తన ప్లాన్ గురించి గుణకి చెప్తూ ఉంటుంది. సూపర్ ప్లాన్ నిషా అని చెప్పి గుణ కూడా అంటూ ఉంటాడు. నేను కూడా ఎప్పుడెప్పుడు దాని జీవితం మీద దెబ్బ కొడదామా అని ఎదురు చూస్తున్నాను అని చెప్పి గుణ నిషాతో అంటూ ఉంటాడు. ప్రీతి అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత చామంతి మైక్లో మాట్లాడుతూ, ఆగండి ఆగండి, ఈ ఫెస్ట్ అప్పుడే అయిపోలేదు, ఇంకా దాండియా ప్రోగ్రాం కూడా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. దాండియానా అని చెప్పి అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ ఉంటుంది, బ్రేక్ తర్వాత దాండియా మొదలవబోతుంది అని చెప్పి చామంతి మైక్లో అనౌన్స్ చేయడంతో అందరూ కూడా లంచ్ చేసి త్వర త్వరగా రెడీ అయ్యి దాండియా ఆడడానికి వస్తారు. అప్పుడు ప్రేమ్ కూడా చాలా అందంగా రెడీ అవుతాడు. స్టూడెంట్స్ అందరితో దాండియా ఆడడం కోసం అని చెప్పి తను కూడా వచ్చి, నా చామ్ ఎక్కడుంది, నా చామ్తో దాండియా ఆడాలనుంది అని చెప్పి ప్రేమ్ చామంతి కోసం చూస్తూ ఉంటాడు. చామంతి ఎంతో అందంగా లంగావని వేసుకుని రెడీ అయ్యి దాండియా స్టిక్స్ పట్టుకొని ప్రేమ్ దగ్గరికి వస్తుంది. నవ్వుతూ ప్రేమ్తో కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ కూడా ఎంతో సంతోషంగా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇదంతా చూస్తున్న నిషకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. చూసావా గుణ, నేను పెళ్లి చేసుకోబోయే వాడితో అది ఎలా డ్యాన్సులు వేస్తుందో అని చెప్పి అంటూ ఉంటే, పోనీలే నిషా, ఇదే కదా దానికి ఆఖరి రోజు, ఈరోజు ఎలాగైనా దాన్ని మనం దెబ్బ కొట్టబోతున్నాం కదా, లాస్ట్ మూమెంట్స్ని ఎంజాయ్ చేయనివ్వు అని అంటూ ఉంటాడు. అలా చామంతి ప్రేమ్ ఇద్దరు డ్యాన్స్ చేస్తూ ఉంటే ఎవరి హడావిడిలో వాళ్ళు ఉంటే మరోవైపు జగదీష్ రమాదేవి ప్రాణాలు తీయాలని చెప్పి ప్లాన్ చేస్తూ ఉంటాడు. రమాదేవి కోసం, హర్షవర్ధన్ కోసం ప్రత్యేకంగా రెండు చైర్లు ఏర్పాటు చేసి వాళ్ళ పేర్లు కూడా అంటిస్తాడు. రండి చెల్లెమ్మ, మీకోసమే స్పెషల్గా ఈ చైర్స్ వేయించాను అని చెప్పి జగదీష్ అంటూ ఉంటాడు. రమాదేవి తన సీట్లో తను కూర్చుంటుంది. ఇక ఆ తర్వాత హర్ష కూడా తన సీట్లో కూర్చోగానే జగదీష్ తన మనిషికి సైగ చేయడంతో రమాదేవి కూర్చున్న కుర్చీకి షాక్ కొట్టేలాగా వాళ్ళు ప్లాన్ చేస్తారు. రమాదేవికి షాక్ కొట్టడంతో ఒక్కసారిగా గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అలా రమాదేవికి కరెంట్ షాక్ కొట్టడంతో అందరూ కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. ఇకప్పుడు చామంతియే మెయిన్ ఆఫ్ చేసి రమాదేవికి సిపిఆర్ చేసి తన ప్రాణాలు కాపాడుతుంది. రమాదేవి స్పృహలోకి వచ్చి చామంతి చెంప పగలగొడుతుంది. ఈ ఫెస్ట్ని ఆర్గనైజ్ చేసింది నువ్వే కదా, మనుషుల ప్రాణాలతో చెలగాటాలు ఆడుతున్నావా అని చెప్పి రమాదేవి మండిపడుతూ ఉంటే ఇకప్పుడు హర్ష, రమా ఇప్పుడు ఎందుకు నువ్వు చామంతిని కొడుతున్నావు, ఇందులో తన తప్పేమీ లేదు. ఇంకా నిజం చెప్పాలంటే స్పృహ కోల్పోయిన నిన్ను తనే సిపిఆర్ చేసి బతికించింది. చామంతియే లేకుండా ఉండుంటే ఈరోజు నువ్వు ఏమైపోయేదానివో. తన పట్ల కృతజ్ఞతగా ఉండాల్సింది పోయి తనని కొడతావా అని చెప్పి this is not correct Rama అని చెప్పి హర్ష అంటూ ఉంటాడు. ఇక దాంతో రమాదేవి, ఇది తప్పు చేస్తే దాన్ని అనకుండా నన్ను అంటున్నారా, ఇక ఈ ఫెస్ట్లో నేను ఒక్క క్షణం కూడా ఉండను, నేను ఇప్పుడే వెళ్ళిపోతాను అని చెప్పి రమాదేవి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మీ అమ్మగారి మాటలు నువ్వేం పట్టించుకోకమ్మా, సాధారణంగా ఇటువంటివి జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ లైట్స్ గురించి చూసుకునే వాళ్ళకు కాస్త జాగ్రత్తగా ఉండమని చెప్పమ్మా అని హర్షవర్ధన్ చామంతికి చెప్పడంతో అలాగే అయ్యగారు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత రమాదేవి, రోజా వీళ్ళంతా కూడా ఇంటికి వెళ్ళిపోతారు. చామంతి చాలా బాధపడుతూ ఉంటుంది. చామ్ నువ్వు బాధపడకు చామ్, ఇందులో నీ తప్పేమీ లేదు, అనుకోకుండా జరిగిన సంఘటనకు నువ్వు మాత్రం ఏం చేస్తావని చెప్పి ప్రేమ్ చామంతికి ధైర్యం చెప్తూ ఉంటాడు. పమన్ చామంతి మాత్రం నా వల్లే అమ్మగారికి ఇంత పెద్ద ప్రమాదం జరిగిందని చెప్పి బాధపడుతూ ఉంటే ఇక అప్పుడు నిషా వచ్చి చామంతితో గొడవ పడుతూ, ఏంటే మా అత్తయ్య ప్రాణాలు తీయాలని చూసావా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ప్రేమ్, చూడు నిషా, ఇది నీకు సంబంధం లేని విషయం అని అంటూ ఉంటే తను నాకు అత్తయ్య అని నిషా అంటూ ఉంటుంది. నీకు అత్తయ్య అయితే నాకు కన్న తల్లి, నీకంటే నాకు మా అమ్మ మీద ఎక్కువ ప్రేమే ఉంటుంది. కానీ ఈ విషయం జరిగిందని చామంతిని అనడం కరెక్ట్ కాదు, ఎందుకంటే ఇందులో చామంతి తప్పేమీ లేదు అని చెప్పి ఇంకొకసారి పిచ్చి పిచ్చిగా వాగావంటే ఊరుకోనంటూ ప్రేమ్ నిషాకి వార్నింగ్ ఇస్తాడు. ఇక ఆ తర్వాత నిషా గుణతో, చూసావా గుణ, రోజు రోజుకి ప్రేమ్ నాతో ఎలా ప్రవర్తిస్తున్నాడో ఇదంతా చామంతి వల్లే అని చెప్పి ఎలాగైనా సరే ఈ రోజుతో ప్రేమ్ కూడా దాన్ని అసహించుకునేలాగా చెయ్యాలి అని చెప్పి వెంటనే నిషా మైక్ తీసుకొని, ఫ్రెండ్స్ దాండియా ప్రోగ్రామ్ అప్పుడే అయిపోయిందని అనుకోకండి, మా ఫామ్ హౌస్లో నేను అందరికీ కూడా పార్టీ ఇస్తున్నాను, అందరూ కూడా నేను ఇస్తున్న పార్టీకి రావచ్చు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు నిషా చామంతి దగ్గరకు వచ్చి, నువ్వు కూడా రావాలి, ఎంతైనా నువ్వు ప్రెసిడెంట్వి కదా, నిన్ను ఇన్వైట్ చేయకపోతే ఎలా అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. ఇక దాంతో చామంతి ప్రేమ్తో, నేను రానులేండి బాబు, మీరు వెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు రాకపోతే ఎలా చామ్, నువ్వు కూడా రా, కాసేపు సరదాగా అందరం కూడా ఎంజాయ్ చేయొచ్చు కదా అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇకప్పుడు చామంతి మనసులో ఎప్పుడూ లేనిది ఈ నిషా ఈరోజే పార్టీ ఇస్తుందంటే ఖచ్చితంగా ఏదో ప్లాన్ చేసే ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి అని చామంతి అనుకుంటుంది. ఇక ఆ తర్వాత నిషా కావాలని పార్టీలో డ్రగ్స్ కలిపి చామంతి చేత తాగించి తన స్పృహ కోల్పోయిన తర్వాత ఫామ్ హౌస్లోని ఒక రూమ్లో లాక్ చేస్తుంది. ఇకప్పుడు నిషా గుణతో, నేను చెప్పిందంతా గుర్తుంది కదా, రేపు తెల్లవారేసరికి మీడియాని తీసుకువస్తాను, దాని బతుకు నాశనమైనట్టుగా మీడియాలో రావాలి అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. తప్పకుండా దాని జీవితం మీద ఎలా దెబ్బ కొడతానో చూడు అని చెప్పి గుణ ఆ రూమ్లోకి వెళ్తాడు. రేపటితో ఆ చామంతి చాప్టర్ క్లోజ్ అని చెప్పి నిషా అందరికీ పార్టీ ఇచ్చాక అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత ఉదయాన్నే మీడియాని తీసుకొని వస్తుంది. చూడండి నా ఫామ్ హౌస్లో ఎంత ఘోరం జరిగిందో, రమాదేవి గారి ఇంట్లో పని మనిషిగా చేస్తున్న చామంతి ఒక స్టూడెంట్తో ఎలా ఉందో చూడండి అని చెప్పి ఒక రూమ్ని చూపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఆ రూమ్లో నుండి గుణ చామంతి ఇద్దరు బయటకు వస్తారని నిషా ఎదురు చూస్తూ ఉంటే ఆ రూమ్లో నుండి ప్రేమ్ చామంతి ఇద్దరు కూడా బయటకు వస్తారు. మీడియా వాళ్ళు ప్రేమ్ని చామంతిని కవర్ చేస్తూ ఉంటారు. ఇక దాంతో నిషా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి గుణ ఉండాల్సిన ప్లేస్లో ప్రేమ్ ఉన్నాడు అని చెప్పి అనవసరంగా మీడియా వాళ్ళను కూడా పిలిచాను, ఇప్పుడు నా జీవితాన్ని నేనే నాశనం చేసుకున్నట్టుగా ఉంది అని చెప్పి నిషా అనుకుంటూ ఉంటుంది. ఇకప్పుడు మీడియా వాళ్ళందరూ కూడా ప్రేమ్ని చామంతిని కవర్ చేస్తూ, మీరు ఒక స్టూడెంట్ లెక్చరర్ అయ్యుండి ఇలా ఫామ్ హౌస్లో ఏం చేస్తున్నారు, మీ స్టూడెంట్తో మీరు ప్రవర్తించే విధానం ఇదేనా అని అంటూ ఉంటే, మీరు అనుకున్నట్టు ఇక్కడ ఏమీ జరగలేదు, రాత్రి ఇక్కడ పార్టీ జరిగింది, అనుకోకుండా మేము తాగిన కూల్ డ్రింక్స్లో ఎవరో మందు కలిపారు, అందుకే మేము ఇక్కడ రెస్ట్ తీసుకున్నామని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. రెస్ట్ తీసుకుంటే మిగతా వాళ్ళు కూడా ఉండాలి కదా, మీరిద్దరు మాత్రమే రూమ్లో ఉన్నారంటే మీరు ఏదో దాచే ప్రయత్నమే చేస్తున్నారు, ఏం జరుగుతుంది ఇక్కడ చెప్పండి అని మీడియా వాళ్ళు వాళ్ళిద్దరినీ కవర్ చేస్తూ ఉంటే అప్పుడు నిషా ఇక్కడ ఏమీ జరగడం లేదు, ఇక మీరు వెళ్ళిపోవచ్చు అని మీడియా వాళ్ళతో అంటూ ఉంటుంది. ఇక దాంతో నిషా ప్రేమ్ వైపు చూస్తూ, ప్రేమ్ నువ్వేం కంగారు పడకు, అంతా నేను చూసుకుంటాను అని అంటూ ఉంటే ప్రేమ్ నిషా చెంప పగలగొడతాడు. పార్టీ అరేంజ్ చేసింది నువ్వే కదా, ఇదంతా చేసింది నువ్వే కదా అని అంటూ ఉంటే చామంతి ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక చామంతి ప్రేమ్ల మధ్య ఏదో ఉందని చెప్పి మీడియాలో వస్తూ ఉంటుంది. ఇక దాంతో చామంతి ఏడవడం ఇంట్లో హర్షవర్ధన్కి ఈ విషయం తెలియడంతో ఇక అప్పుడు హర్షవర్ధన్, అమ్మ చామంతి నువ్వేం బాధపడకు, నేను నీ విషయంలో ఒక నిర్ణయానికి వచ్చాను, ప్రేమ్కి నీకు పెళ్లి చేస్తాను, అప్పుడు నీ జీవితం మీద పడిన మచ్చ తొలగిపోతుంది అని అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు హర్ష నువ్వు, అదేదో తప్పు చేసిందని నా కొడుక్కి దానికి పెళ్లి చేస్తావా అని మండిపడుతూ ఉంటుంది. నేను తీసుకున్న నిర్ణయంలో ఎటువంటి మార్పు ఉండదు, చామంతి కూడా ఆడపిల్లే, తన జీవితం నాశనం అవ్వకూడదంటే ప్రేమ్ తన మెడలో తాళి కట్టాలి అని హర్ష నిర్ణయం తీసుకుంటాడు. మరి మొత్తానికి ఆ విధంగా ప్రేమ్ చామంతిల పెళ్ళైతే జరగబోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మరి మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.